హైదరాబాద్లో ఫార్ములా-ఈ రేసింగ్ రద్దయింది. ఫిబ్రవరి 10న జరగాల్సిన ఈవెంట్ రద్దు చేస్తున్న నిర్వాహకులు అధికారికంగా ప్రకటించారు. ప్రభుత్వం నుంచి స్పందన సరిగా లేకపోవడంతో రద్దు చేసుకుంటున్నామని ప్రకటించారు. హైదరాబాద్లో ఫార్ములా-ఈ రేసింగ్ రద్దయింది. ఫిబ్రవరి 10న జరగాల్సిన ఈవెంట్ రద్దు చేస్తున్నట్టు నిర్వాహకులు ప్రకటించారు. ప్రభుత్వం నుంచి స్పందన సరిగా లేకపోవడంతో రద్దు చేసుకుంటున్నామని ప్రకటించారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ నాగేంద్ర జాయిన్ అవుతున్నారు. నాగేంద్ర, సో ఈ రేస్ రద్దు అంటే ఎలా చూడాలి? నిజంగా ప్రభుత్వం నుంచి స్పందన రాలేదా? ఎవరైనా స్పందించారా?
Pawan,
Thank you Satish. ముఖ్యంగా హైదరాబాద్ నగరానికి ఈ రేసింగ్ అనేది ఒక పేరు తీసుకొచ్చినటువంటి ఈవెంట్. ఎందుకంటే గత ఏడాది ఫిబ్రవరి మాసంలో ఫార్ములా-ఈ రేసింగ్ అనేది హుస్సేన్ సాగర్ వేదికగా జరిగినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈ రేసింగ్ తర్వాత క్రీడాభిమానులు కానీ ప్రపంచ దేశాలన్నీ కూడా హైదరాబాద్ నగరం వైపు చూసినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే మొట్టమొదటిసారిగా ప్రపంచంలోనే హైదరాబాద్ నగరం ఫార్ములా-ఈ కార్ రేసింగ్ అనేది ఫిబ్రవరిలో హుస్సేన్ సాగర్ చుట్టూ జరిగినటువంటి నేపథ్యంలో ప్రపంచ దృష్టి అంతటిని కూడా ఆకర్షించినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా దాని తర్వాత ఈ ఏడాది ఫిబ్రవరిలో ఈ రేసింగ్ సంబంధించి మరొకసారి వేదిక కావాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ ఫిబ్రవరి 10వ తేదీన హుస్సేన్ సాగర్ తీరాన మరోసారి ఈ రేసింగ్ జరగాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ రేసింగ్ సంబంధించినటువంటి అధికారులు, ఎఫ్ఐఏ ఫార్ములాకు సంబంధించి సంబంధించినటువంటి అధికారులు మరోసారి కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వాన్ని సంప్రదించినటువంటి పరిస్థితి ఉంది. కానీ ప్రభుత్వం నుంచి సరైనటువంటి రెస్పాన్స్ రాలేదనేటువంటి అంశాన్ని ఎఫ్ఐఏకి సంబంధించినటువంటి నిర్వాహకులు అయితే చెప్తున్నారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేము ప్రభుత్వాన్ని సంప్రదించాము. ఎందుకంటే ఫిబ్రవరి 10వ తేదీన ఫార్ములా-ఈ రేస్ జరగాల్సినటువంటి నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి ఏర్పాట్ల పైన మేము కొత్తగా ఏర్పడిన ప్రభుత్వాన్ని సంప్రదించినప్పటికీ సరైనటువంటి స్పందన రాలేదంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. దానిలో భాగంగానే ముఖ్యంగా ఈ రేసింగ్ కి సంబంధించి మేము రద్దు చేసుకుంటున్నామంటూ కూడా ఫార్ములాకు సంబంధించి ఎఫ్ఐఏ ఫార్ములాకు సంబంధించినటువంటి నిర్వాహకులు చెప్పడం జరిగింది. దీంతో హైదరాబాద్ నగరాన్ని వీడి ఈ రేసింగ్ ఈసారి మెక్సికో, ముఖ్యంగా హైదరాబాద్ కు బదులు మెక్సికో సిటీలో ఈసారి ఈ రేసింగ్ నిర్వహిస్తున్నట్లు కూడా చెప్పినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఆ ఒప్పందాన్ని, ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో ఈ రేసింగ్ సంబంధించి ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. దానికి సంబంధించి ఉల్లంఘించడం చాలా బాధగా ఉందంటూ కూడా చెప్పడం జరిగింది. దీంతో పాటు దీనికి సంబంధించి ఉల్లంఘించినటువంటి నేపథ్యంలో మున్సిపల్ శాఖకు సంబంధించి నోటీసులు కూడా ఇచ్చామంటూ కూడా ఫార్ములా-ఈ రేస్ కి సంబంధించినటువంటి ఆపరేషన్స్ అధికారులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరొక వైపు ప్రభుత్వం నుంచి ఒక లేఖను రాసినట్లయితే వార్తలు వినిపిస్తుంది. ముఖ్యంగా ఈ ఫార్ములా రేసు హైదరాబాద్ కేంద్రంగా నిర్వహించడం వల్ల హైదరాబాద్ నగరానికి కానీ తెలంగాణ ప్రజలకు కానీ ప్రయోజనం ఏంటనేటటువంటి అంశాన్ని కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం ఈ ఫార్ములాకు సంబంధించినటువంటి అధికారులను కోరినట్లుగా కూడా వార్తలు వినిపిస్తున్నాయి. మరి దీనిపైన సరైనటువంటి స్పష్టత రావాలంటే మాత్రం ప్రభుత్వం నుంచి ఈ రేసింగ్ ఫార్ములా రద్దు కావడానికి గల కారణాలు చెప్పాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది Satish.
Right, thank you Nagendra.